మోక్షలక్ష్మీ వరలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి ప్రసన్న మమ సర్వదా. యత్ర యోగేశ్వరకృష్ణాద్రుభాంటాధనుద్ధరः తత్ర శ్రీర్భూతే ధ్రువాణే ధ్రువద్రహ్మమ.
అన్నట్టుగా యాభై వేల పైసలకు మన వేల పట్టణంలో అందరూ కూడా కలుపుకొని ఈరోజు శాస్త్రి వెళ్ళి వేములవాడ మున్సిపల్లో కలిసినందునే ఈరోజు ఇక్కడికి తీసుకురావడం కోసం సాధ్యమైంది తప్ప మరొకటి కాదన్నమాట. ఇది ఒక హబ్గా ఏర్పాటు చేసి ఇక్కడ కూడా డెవలప్మెంట్ చేయాలని చెప్పని, వైద్య సేవలు కూడా ఈ ప్రాంతంలో పేదవారికి అందాలని ముప్పై మూడు పడకల ఆసుపత్రి వస్తే వేములవాడకి ఈ ప్రాంతం వాళ్ళు రావాల్సిన అవసరం లేకుండా ఇక్కడే చక్కటి వైద్య సేవలు అందే విధంగా ఆ భగవంతుని కోరుతాం మనం ప్రతిరోజు ఉద్యమం లేవగానే దేవుడి పోయి నాకు నా కుటుంబానికి, ఓ తల్లి ప్రార్థన చేస్తే నాకు మా ఆయనకు, ఓ తండ్రి ప్రార్థన చేస్తే నాకు మా ఆవిడకు మా పిల్లలందరికీ మంచి చూస్తారని చెప్పని దేవుడు ప్రార్థిస్తాం. లేదు విధివశాత్తు ఏదైనా ఇబ్బంది అయినా, జ్వరం వచ్చినా, కడుపు లేచినా, తలనొప్పి లేచినా, ఇక ఇతరత్ర ఏ కార్యక్రమం లేచినా ఈరోజు షుగర్ బీపీలో ఈరోజు వేములవాడ పోవాల్సిన అవసరం ఈ శాస్త్రపల్లి వస్తే పల్లెలకు తప్పుతుంది అనేటువంటి ఏకైక భావనతో వైద్య సేవలు ఇక్కడ ఇంతకుముందు స్వామి అన్నట్టుగా ఇక్కడ నన్ను ఎవరు హాస్పిటల్ తీసుకురావాలని అడగలేదు, ప్రత్యేక దృష్టి పెట్టుకోవాలని అడిగారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు కలెక్టర్ గారితో మాట్లాడినప్పుడు వారు ఆలోచన చేసి ముందే మనం హై స్కూల్ దగ్గర అనుకుంటాం, కానీ అక్కడే మనం శాస్త్రం సంబంధించిన ఏఎన్ఎం సెంటర్ ఉంది, ఎదురు వీలు కాదంటే మళ్ళీ ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసుకోండి. గతంలో మీ గ్రామ ప్రజలందరూ కూడా కుల సంఘాల వారిగా ఆయా ప్రాంతాలను ఆయా కుల సంఘాలు తీసుకున్నప్పుడు ఈ స్థలాన్ని ఇప్పుడు ముస్లిం సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ కాస్త ఏదో స్థలం ఉందంటే వారిని ఒప్పించి మెప్పించి వారికి కూడా ఈ ఈ గ్రామాన్ని అభివృద్ధి తీసుకోవడం కోసం మీరు సేవ చేయాలి, సాయం చేయాలని చెప్పి వారు కోరినప్పుడు కూడా అందరూ ఒప్పుకున్నప్పుడు ఈ రోజు ఈ స్థలాన్ని మీరు అందరూ ప్రభుత్వ సంస్థ స్థలంలో నిర్మాణం చేసే క్రమంలో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఒకరిద్దరు సరే ఆ విషయం ఇప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడే కయ్యూతో మాట్లాడడం జరిగింది. ఎవరు కూడా అభివృద్ధికి వ్యతిరేకంగా లేకుండా అభివృద్ధికి స్వాగత పలికే విధంగా ముందుకు పోవాలని చెప్పండి. నేనైతే ఓపెన్ మైండ్ తో ఉన్నా, ఆ ఒకరిద్దరితో ముందు మాట్లాడినా, నా మనస్తత్వం చెప్పే ప్రయత్నం చేస్తున్నా, అందరం కలుపుకొని ఈ గ్రామాన్ని అభివృద్ధి పథం తీసుకుపోయే క్రమంలో ప్రయత్నం చేస్తున్నాం. ఇంతకుముందు అన్నట్టు మూడు రాత్రి మిత్రులు తిరుపతి వాళ్ళ ఇంట్లో ఆ పెద్ద తిరుపతి వచ్చినప్పుడు రాత్రి పది గంటల వచ్చింది. దిగగానే హై స్కూల్ దగ్గర స్మెల్ వస్తుంది. ఏంటంటే బోర్డు మీద నీళ్ళని వస్తుంది, కిలోమీటర్ నీళ్ళంటే వాటి కూడా వెంటనే పది లక్షల రూపాయలు మోడీకు డ్రైనేజ్ కు పన్నెండు లక్షల రూపాయలు కూడా కలెక్టర్ గారి అప్రూవల్ తోని ఆ డ్రైనేజ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంటి అవును, అంటే ఇది శాస్త్రీయతకు సంబంధించినటువంటి అంశం.
ప్రతి ఒక్క వార్డులో పెట్టిన జీరో అప్రూవల్.
అది ఒక కిలోమీటర్ వరకు ఇంచుమించు డ్రైనేజ్ లేక ఇబ్బంది పడుతుందంటే అది కూడా చేయడం జరిగింది. కలెక్టర్ గారు అన్నట్టుగా ఇరవై ఎనిమిది వార్డులలో ప్రతి వార్డులో సీసీ రోడ్లు డ్రైనేజీలకు నిధులు మంజూరు చేసినాం. ఇంచుమించు ఆరు కోట్ల పైచీలకు నిధుల్ని సామూహిక భవనాలకు నిధులు విడుదల చేసినాం. బహుశా రేపటి వారం నుంచి రోజు మూడు నాలుగు ప్రాంతాల్లో ఫౌండేషన్ స్టోన్ వేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాన్ని పట్టణంలో కూడా శరవేగంగా చేసే క్రమంలో మళ్ళీ మీ దగ్గర కూడా ఏ పన్నెండు లక్షలు దానికి రావడానికి కోసం ప్రయత్నం చేస్తామని చెప్తూ ఇంక ఇంకో రెండు మూడు కార్యక్రమాలే మన హైదరాబాద్ సాయంత్రం ఐదు గంటలకు భేటీకి అందాలి అందాలి. మీ అందరిని చూస్తుంటే స్పందిస్తున్నట్టు మీకు అనేక భావాలు పంచుకోవాలి ఉంది, కానీ వైద్య సేవలు మాత్రమే పరిమితం అయిపోయి నిన్నటి రోజే నాకు ఒక నివేదిక వచ్చింది. నాలుగు వేల ఐదు వందల ఇరవై ఒక్క మందికి పదహారు కోట్ల పైసలు సీఎం ఫండ్లు మనం మనం మన ప్రాంతానికి మనం తీసుకోగలిగింది.